మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి వేకుజామునే మనమందరము ధ్యానించుటకు తన కృపను తన జ్ఞానమును మనకు అనుగ్రహించిన ఆ దేవునికి కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ మానక ప్రోత్సహిస్తున్న ఆప్తులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా ప్రత్యేకమైన మరణాతలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘ బిడ్డలకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని మహాకృప చేత లెంటులోని ముప్పై ఎనిమిదో రోజుకు మనం వచ్చి ఉన్నాం. ఇంకొక రెండు రోజులు గుడ్ ఫ్రైడే విశ్రాంతి దినముతో ఈ నలభై రోజులు దీక్ష ముగించుకుని ఆదివారము ఈస్టర్ పండగ పునరుద్ధానముతో మన దేవుడు పునరుద్ధానుడై విజయాన్ని గెలిచి మరణాన్ని గెలిచినట్లుగా, మరణపు ముళ్ళును విరిచినట్లుగా దేవుడు మనలను మరణము నుండి తప్పించి నిత్యరాజ్యమునకు మనలను దయచేయును గాక. ఆమేన్. ఈరోజు పరిశుద్ధ గురువారము. యేసుక్రీస్తు ప్రభువారు పస్కా పండగ నిమిత్తము గొర్రెపిల్లగా సిద్ధపడు నిమిత్తం ఒక విడిది గదిగా పిలువబడుతున్న మేడగదిని ఆయన కోరుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ మేడగదిలో పన్నెండు మంది శిష్యుల యొక్క పాదాలను కడిగి ప్రభు యొక్క సంస్కారపు బల అనగా రొట్టి ద్రాక్షరసము సాదృశ్యముగా తన శరీర రక్తములను ఇచ్చినట్లుగా మనము చూచెదము. యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పదకొండవ వచనమును మనం చదివితే, తన్ను అప్పగించు వానిని ఎరిగెను గనుక మీలో అందరూ అపవిత్రులు కారని ఆయనతో చెప్పెను. ఇస్కరియోతు యూదాను గూర్చి ప్రభు చెబుతూ, దేవుడు మనకెన్నో బాధ్యతలు అప్పగించాడు, కానీ విశ్వాసులమైన మనము యేసు క్రీస్తుని అప్పగిస్తున్నాము. ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణాలకు యేసును అమ్మితే, నేటి సంఘములో ఆదివారపు కూలీకి యేసుని అమ్ముకుంటున్నాం. అవసరాలకి యేసుని నమ్ముకుంటున్నాం. ఆపద మొక్కుల వాడుగా ప్రభువుని మనము అనుసరిస్తున్నాం. ఎంత దుఃఖాకరము! యేసును అప్పగించిన యూదాను మనందరికి తెలుసు, కానీ ఈ యొక్క పస్కా పండగ పరిశుద్ధ గురువారము దేవుడు తన శిష్యుడైన వారికి లేదా మనకు సార్వత్రిక సంఘానికి ఏ ఏ బాధ్యతలు అప్పగించారు అని మనం చూడగలిగితే యూదా పత్రిక మొదటి అనుభవానికి వెళ్తున్నాం. యూదా గ్రంథము అనగా పత్రికలో యూదా పత్రిక ఒక అధ్యాయం ఉంది కనుక యూదా పత్రిక మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, మనందరికీ కలిగిన రక్షణ గూర్చి మీకు రాయవల్లని విశేష ఆసక్తి గలవాడినై ప్రయత్ ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవల్లని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఈరోజు ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి, ప్రతి బోధకుడు దేవుడు మనకి అప్పగించిన దానిని మనము గ్రహించి దానిని సంపాదించి దానిని మనము శ్రద్ధాభక్తులతో అనుసరించవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆయన మనకు అప్పగించిన దాంట్లో మొదటిది ఆయన మనకు బోధన అప్పగించారు. అనగా సువార్త, సిలువను గూర్చిన వార్తే యేసు వార్త. ఏ యొక్క సువార్తలో, ఏ ప్రసంగంలో సిలువ, మరణ, పునరుద్ధానాలు ఉండవో ఆ దైవజనుడు చెప్పిన ప్రసంగం అసలు ప్రసంగమే కాదన్నారు భక్తులు దైవజనులు మంగుమూరి దేవదాసయ్య గారు. నిజమే, దైవజనులు సువార్త అందించినప్పుడు యేసు జననము కానీ, యేసు సిలువ కానీ, యేసు మరణము కానీ, యేసు పునరుద్ధానము కానీ లేని చాలా వాక్యాలు నేటి సంఘాల్లో వినబడుతున్నాయి. క్రీస్తు లేని వార్త సువార్తే కాదు. అందుకని పౌలు భక్తుడు అంటాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము కానీ రక్షించబడుతున్న మనకు గొప్ప శక్తి ఉన్నది. ఆ శక్తి కలిగిన క్రీస్తు యొక్క శిలువ మరణ పునరుద్ధానపు వార్తను అన్ని సంఘాల్లో పాటిస్తూ ప్రకటిస్తూ ఆ సిలువను గూర్చిన వార్త అనేకులకు వినిపింపజేస్తే ప్రతి వ్యక్తి పశ్చాత్తాపుడే ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు యందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తీసం పొంది రక్షించబడతాడు. కనుక క్రీస్తు మనకు అప్పగించిన బాధ్యత మనం చూద్దాం తప్ప క్రీస్తుని అలా అప్పగిద్దామా, క్రీస్తుని అలా అమ్మివేద్దామా, క్రీస్తుని అలా వాడుకుందామా, లేదా క్రీస్తు పేరు చెప్పి సువార్త ప్రకటించి అక్కడ దండుకుందామా, వాటి విషయాన్ని ప్రక్కన పెట్టి దేవుడు మనకు అప్పగించిన బోధ సరిగాను సక్రమంగాను మర్యాదపూర్వకంగాను మనం ప్రకటిస్తున్నామా లేదా అన్నది మనం మనం పరీక్షించుకోవాలి. రెండవది, ప్రభు మనకు అప్పగించినది మొదటిది సువార్త బోధ అయితే, రెండవది పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదవగలిగిన నాడు, వారి వారు నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకొని తనకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవట కంటే ఆ మార్గము అనుభవపూర్వకంగా తెలియక ఉండుటే వారికి మేలు. దేవుడు మనకిచ్చిన మనకు అప్పగించినది రెండవది ఆజ్ఞలు. మోషేకి దేవుడు నిర్గమకాండం ఇరవై అధ్యాయములు పది ఆజ్ఞలను, బోధలను, నియమాలను, నిబంధనలను దేవుడు మనకు అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన అప్పగించిన ఆజ్ఞలలో ఒకటి పది ఆజ్ఞలు. ఒకటి, నీ దేవుడైన యెహోవాను మనస వాచ కర్మ క్రియ ఆయనను సేవించాలి. ఆయన నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. అలాగే మనం మూడవది మనం చూసిన వారమైతే ఆకాశమందు భూమి అందు దేని రూపమునైనను మనం చేసుకోకూడదు. నాలుగు, తల్లిదండ్రులను సన్మానించాలి, వ్యభిచరించకూడదు, అబద్ధం ఆడకూడదు, దొంగలించకూడదు. వంటి వాటి విషయాలను మనము గమనించుకోవాలి. నిర్గమకాండం ఇరవై అధ్యాయమును మనము మొదటి నుంచి పదిహేడు వచనములో నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగలించకూడదు, పొరుగువాని అబద్ధ సాక్ష్యమును, అలాగే పొరుగువానిది ఏది ఆశించకూడదు అంటూ పది ఆజ్ఞలను పూర్వీకమైన దేవుడు మనకిచ్చి ఉన్నాడు. దానినే క్రొత్త నిబంధన కాలములో ఒకటి నీ దేవుడిని ఆరాధించు, రెండు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే రెండు ఆజ్ఞలతో కుదించి మొదటి నాలుగు ఆజ్ఞలను మొదటి ఆజ్ఞగాను, ఐదు నుంచి ఆరు పది ఆజ్ఞలను అనగా ఆరు ఆజ్ఞలను రెండవ ఆజ్ఞగాను పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడేమి మనల్ని కొట్టివేయలేదు. దాన్ని అనుసరించుటకు దేవుడు మనకిచ్చిన కృప ఆజ్ఞలను అనుసరించుట. కాబట్టి మొదటిది దేవుడు మనకు అప్పగించినది బోధ సరిగ్గా ప్రకటిద్దాం, ఆజ్ఞలను అనుసరిద్దాం. మూడవది మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనమును మనము చదవగలిగిన నాడు, మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనము, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభు నై నుండినట్టు మందకు మాదిరిగా ఉండుడి. అనగా మనకు అప్పగించినది మూడవది ఆత్మ. పరిశుద్ధాత్మకు మనం లోబడాలి. దైవజనులు ప్రకటించు ఆత్మపూర్వకమైన సందేశానికి మనం లోబడాలి. ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవిగల వాడు వినుగాక అని సంగములతో చెబుతున్నాడు. ఓ సంగమా, పరిశుద్ధాత్మ దేవుడు బోధకుల నోట మాట్లాడే ప్రతి బోధను మాదిరికరంగా చేసుకోవాలి. ఆత్మను మనం సంపాదించుకోవాలి, ఆత్మలో నడిపింపబడాలి, ఆత్మ పూర్ణులై ఉండాలి. కాబట్టి మూడవది దేవుడు మనకు అప్పగించినది పరిశుద్ధ ఆత్మ. నాలుగవది మనం గమనించిన వారమైతే కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేడు లేదా ఒకటి ఇరవై ఆరు వచనంలో దేవుడు మనకు అప్పగించినది నాలుగవది పరిచర్య.
ఐదవది మనం చూసిన వారి మధ్య రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో దేవుడు మనకు అప్పగించినది దేవుని వాక్యం. ఆరవది మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగు, మొదటి తిమోతి పత్రిక ఒకటి ఎనిమిది దేవుడు మనకు అప్పగించినది సువార్త. ఇక చివరిగా మనం గమనించిన వారమైతే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనములో దేవుడు మనకు అప్పగించినది సంఘము పైనను, సేవ పైనను, గృహ నిర్వాహక గృహ నిర్వాహ ఒక హక్కును మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడు రకములైన వాటిని దేవుడు మనకు అప్పగించాడు. ఒకటి బోధ. ఎలా బోధిస్తున్నాం? నీ గురించి నువ్వు బోధించుకుంటున్నావా? ఇతరుల గురించి మనం బోధిస్తున్నామా? ఈరోజు చాలా సంఘాల్లో తమ గురించిన గొప్పలు ఎక్కువ అవుతున్నాయి, కానీ క్రీస్తుని గురించిన విషయాలు మనకు పట్టుబట్టట్లేదు. రెండవది సువార్త, క్రీస్తుని గురించిన వార్తే నిజమైన వార్త. మూడవది ఆజ్ఞలు, నాలుగవది పరిశుద్ధాత్మ, ఐదవది పరి పరిచర్య, ఆరవది వాక్యం, ఏడవది గృహ నిర్వాహకత్వం. కాబట్టి ఏడు దేవుడు మనకు అప్పగించాడు. కానీ ఇస్కరియోతు యూదా వలె మనము దేవుడిని అప్పగించేసి దేవుడికి టాటా బాయ్ బాయ్ చెప్పి నమ్ముకున్న మనమే ఆయన నమ్ముకున్న వారు మనం మనం మారకూడదు. కనుక దేవుడు నీకేం అప్పగించాడో వాటి యందు శ్రద్ధ ఉంచుదాం. నీవేం అప్పగిస్తున్నావో వాటి యందు జాగ్రత్త పడదాం. ఈ యొక్క పరిశుద్ధ గురువారము ప్రభు తను తాను సిలువకు అప్పగించుకుంటుండగా ఈరోజు మన అప్పగింత ఏంటో, దేవుని అప్పగింత ఏంటో మన ఆలోచన పూర్వకంగా తెలుసుకొని, తండ్రి నేను పాపిని, నా ప్రతి పాపం క్షమించండి, నా కోసమే కదా కల్వరి సిలువలో యజ్ఞ పశువుగా ఈ రాత్రి మీరు గెత్సెమనే తోటలో అప్పగించబడి మీరు అప్పగించుకుంటున్న అనుభవాలన్నింటిని బట్టి నీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు. నా కొరకు కల్వరి సిలువపై మరణించిన తండ్రి నీకే స్తోత్రాలు అంటూ ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. మీరు మా కొరకు కల్వరి సిలువలోకి అప్పగింపుకు ఈ పరిశుద్ధ గురువారం ప్రభు సంస్కారం పరిస్థితి ఇస్కరియోతు యూదాను బట్టిగా నేను అప్పగించడానికి ముప్పై వెండి నాణెములకు బేరం పెట్టి ముద్దు పెట్టుకుని గెత్సెమనే తోటలో నిన్ను అప్పగించి చేతులు దులుపుకున్నట్లుగా మేము చూస్తున్నాం. ఈరోజు నా అప్పగింత ఏంటో, మీ అప్పగింత ఏంటో, సిలువపై మీరు చేసిన ప్రాణత్యాగం ఏంటో గుర్తెరిగి ముందుకు సాగుటకు కృప చూపించమని, నేను వాక్యం ప్రకారం జీవించే మనసు మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం లెంటులోని ముప్పై ఎనిమిదవ రోజు అలాగే పాదశుద్ధి ప్రభు బలారాధన ద్వారా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దర్శించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరణాత.